ఈ గ్రూప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, అన్ని బంధాల కంటే కూడా మిత్ర బృందం అనేది చాలా గొప్పదిగా భావిస్తూ, దాదాపు మనము ఇప్పటికీ విడిపోయి 36 సంవత్సరాలు అవుతుంది. ఈ పక్కనే ఎప్పుడో ప్రేయర్లో కలిసేవాళ్ళం. ఇప్పుడు ఇక్కడ కలవడం అనేది ఎంతో ఆనందదాయకం. దానికి సంబంధించి మరొకసారి ఇంతకంటే ఎక్కువ పెద్ద ఎత్తున మనం ఒక గెట్ టుగెదర్ అనేది ఏర్పాటు చేసుకొని, మన గురువులు చాలామంది దాదాపు 8-10 మంది దాకా ఉన్నారు. వాళ్ళని సన్మానించడం, వాళ్ళ యొక్క ఆశీర్వాదాలు పొందడం అనేది చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. దానికి సంబంధించి మిత్రులందరూ కూడా తగిన సహాయ సహకారాలు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను. మొదటగా పరిచయ కార్యక్రమంతో ప్రారంభమయ్యి తర్వాత ఒక కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకొని ఒకరు ఇద్దరు మొత్తం అంతా కూడా తమ భుజస్కంధాల పైన ఎత్తుకొని చేయాలంటే కావడం లేదు. ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమం మాది, మనది, మనదిగా భావించి చేస్తే ఇంకా ఎత్తుకు మనము చేద్దామని చెప్పేసి నమ్మకంతో ఈ సమావేశం ఏర్పాటు చేసినాము. మొదటిగా పరిచయ కార్యక్రమం ఉంటుంది, తర్వాత కార్యవర్గాన్ని ఎన్నుకుంటాం. తర్వాత కార్యవర్గం ఏర్పడిన తర్వాత మన గ్రూప్ యొక్క ఏం చేయాలి, ఏం చేయనటువంటి విషయాల మీద చర్చ ఉంటుందన్నమాట. మొదటగా పరిచయ కార్యక్రమము మన ఆధ్వర్యంతో స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ చేస్తానండి. నా పేరు మస్తాన్ వలి. నేను 10th క్లాస్లో బి సెక్షన్లో చదివేవాడిని. B section.
మళ్ళీ పిల్లోడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ బీరం.
నీ పేరు?
నేను బి సెక్షన్లో ఉండేవాడిని.
నీ పేరు?
మధుసూదన్ రావు.
డబ్ల్యూ చెప్పు.
డబ్ల్యూ డబ్ల్యూ
మధుసూదన్ రావు లేదు.
నా పేరు రవి.
ఏ సెక్షన్లో ఉండేవాడిని. ఇద్దరు అమ్మాయిలు, డిగ్రీ చేస్తున్నారు.
సూపర్.
మీరేం చేస్తారా?
నువ్వేం చేస్తాను రవి? కిరాణా షాప్.
మీరు మాట్లాడతారా?
నా పేరు నిసార్ అహ్మద్. ఏ సెక్షన్లో ఉండేవాడిని. ఒక బాబు నాకు
రెండు విషయం. Very good.
Sundar.
నా పేరు సుందరరాజు. నేను తేల్బజార్లో బిజినెస్ చేస్తున్నాను. నాకు ఒక కూతురు, ఒక కొడుకు.
ఏం చేస్తానమ్మా?
బిజినెస్.
సాఫ్ట్వేర్, కొడుకు వచ్చి బీటెక్.
వాడు సోకర్
అందరికీ నమస్కారము. నా పేరు చంద్రమోహన్, బి సెక్షన్లో ఉండి, మాది ముడిపల్లి. నాకు ఒక కొడుకు, ఒక బాబు, ఒక కుమార్తె, ఇద్దరు సాఫ్ట్వేరే. అమ్మాయికి పెళ్ళి అయిపోయింది, అబ్బాయి
వెరీ గుడ్.
మిత్రులందరికీ శుభ సాయంకాలం. శుభ సాయంకాలం అందరికీ. నా పేరు ఎం వెంకటరమణారెడ్డి. నేను బి సెక్షన్లో ఉండేటువంటి వాడిని. ప్రస్తుతం నేను వచ్చేసి మున్సిపల్ హై స్కూల్ హెడ్ మాస్టర్గా నిజామాబాద్ కాలేజీలో వర్క్ చేస్తున్నాను. నాకు ఒక బాబు. బాబు ఎన్ఐటి వరంగల్లో ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు.
దయచేసి మీరు అమౌంట్ ఎవరన్నా పంపితే దాన్ని వెంటనే గ్రూప్లో షేర్ చేయండి మిత్రులారా. షేర్ చేసే అవకాశం ఉంటుంది, షేర్ చేయండి. ఎందుకంటే ఎవరు చేస్తారో చూసుకొని మళ్ళీ అది సాయంత్రం అయితే రాత్రికో ఎంతమంది ఇంతకుముందు ఎంత ఉంది, నెక్స్ట్ ఈరోజు ఎంత ఉంది అనేది నేను రాసి పెడుతుంటాను. ఖర్చులు కూడా రాసి పెడుతుంటాను. దీనిలో రూపాయి రూపాయి కూడా ఖర్చు చెప్పేటువంటి బాధ్యత కోశాధికారి పైన ఉంటుంది. సెక్రటరీ, ప్రెసిడెంట్ ఎవరు ఉంటారు. లెక్కకు సంబంధించిన విషయం అంటే కొంచెం ఖచ్చితంగా నాకు వస్తుంది. రూపాయి ఖర్చు పెట్టినా కూడా నేను రాసి పెడతాను. ఎందుకు రాసిన 10 రూపాయలే కదా అది అనుకోద్దండి. అది 10 10 రూపాయలు ఎన్నో అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క అది దానికి కూడా లెక్క ఉంటుంది. లెక్క కావాలా, మీరు ఎవరు అడిగినా కూడా లెక్క చెప్పడానికి నేను సిద్ధంగా ఉంటాను. కాబట్టి మీరు ఎవరన్నా కానీ, మిత్రులు ఎవరన్నా కానీ అమౌంట్ అనేది ఫోన్పే చేస్తే దాన్ని వెంటనే గ్రూప్లో షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. షేర్ చేయకపోతే నాకు తెలియదు, నేను వెళ్ళి మళ్ళీ అప్పుడు చెక్ చేసుకుంటే నాకు కాదు. కాబట్టి షేర్ చేయండి, లేకపోతే ఫోన్ చేసి చెప్పండి.
చిన్న అడ్వైజ్, సపరేట్ నెంబర్.
ఇది.